డిసెంబర్ ఫిఫ్త్ రాబోతున్నట్టే అఖండ తాండవం ఏదైతే మన కంప్లీట్లీ మూవీ ఉందో దీనికి సంబంధించినటువంటి ఫస్ట్ సింగిల్ అనేది మనకి ప్రోమో అయితే రిలీజ్ చేశారు భయ్య, అఖండ తాండవం అని చెప్పి. సో ఈ ప్రోమోలో ఉన్న డీటెయిల్స్ అన్నీ మాట్లాడుతూ కంప్లీట్లీ ఒక చిన్న వీడియో చేద్దాం అనేది నేను అయితే మీ ముందుకు అయితే తీసుకొచ్చాను. సో దీన్ని కంప్లీట్లీ మాట్లాడుకునే ముందు అఖండ అప్డేట్స్కి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ అనేది నేను ఒక ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. సో దానికి మంచి రెస్పాన్స్ కూడా అయితే రావడం జరిగింది అఖండ అప్డేట్స్ అని చెప్పి. సో ఆ ప్లేలిస్ట్ అనేది మన ఛానల్లో ప్లేలిస్ట్ సెక్షన్లో అయితే ఉంది. సో దాని దాన్ని చెక్ చేయకపోతే ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే దాంట్లో అఖండకు సంబంధించిన రూమర్స్ కానివ్వండి, అప్డేట్స్ కానివ్వండి, అప్కమింగ్ మూవీ ఏదైతే ఎన్బీకే త్రిబుల్ వన్ మూవీ ఉందో సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అయితే నేనైతే మాట్లాడుతూ కంప్లీట్ వీడియోస్ అన్ని అయితే నేను ఆ యొక్క ప్లే లిస్ట్ అయితే యాడ్ చేయడం జరిగింది. సో కొంచెం మీరు ఈజీగా అయితే దానికి సంబంధించిన ఆల్ అప్డేట్స్ అనేవి అయితే మీరైతే తెలుసుకోవచ్చు. అండ్ మెయిన్లీ ఇప్పుడు రిలీజ్ అయినటువంటి ప్రోమో విషయానికి వచ్చినట్లయితే ఇది ఒక జస్ట్ హైలైటెడ్ సాంగ్ బ్యాక్గ్రౌండ్ ప్రోమోనే కానీ ఇది ఏది మనకి స్టోరీ లైన్కి సింక్ అయ్యేటట్టయితే లేదు. ఎందుకంటే ఇది చూపించినటువంటి మూడు విజువల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మూడు విజువల్స్ ఈ యొక్క ఏదైతే క్యారెక్టరైజేషన్ ఉందో అఘోరా క్యారెక్టరైజేషన్, సో దాన్ని హైలైట్ చేయడానికే ట్రై చేశారు తప్ప ఆ యొక్క బ్యాక్గ్రౌండ్స్ కానీ ఆ యొక్క థీమ్ కానివ్వండి, సో ఏదన్నా మూవీ స్టోరీకి లింక్ అవుద్దేమో, ఏదన్నా మూవీ స్టోరీకి సింక్ అయ్యేటట్టు ఏదన్నా ఎస్టాబ్లిష్ చేస్తారేమో అనుకున్నాం కానీ అవి ఏవైతే ఎస్టాబ్లిష్ చేయలేదు. ఓవరాల్ ఓన్లీ ఆ సాంగ్ హైలైట్ చేయడానికి అండ్ అలాగే మన అఘోరా క్యారెక్టరైజేషన్ ఏదైతే ఉందో సో దాన్ని హైలైట్ చేయడానికి అయితే వాడిందే తప్ప ఇంకా రిమైనింగ్ మూవీ స్టోరీ లైన్కి దేనికి సింక్ అయ్యేటట్టు అయితే మనకి లేదు. బట్ ఓవరాల్ చూసుకున్నట్లయితే మన అఘోరా కొంచెం ఓల్డ్ అయినట్టయితే కొంచెం కనిపిస్తుంది. అండ్ కొంచెం <clears throat> వైల్డ్గా లుక్లో అయితే కూడా మనకి ఈ యొక్క అఘోరాని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ మెయిన్లీ బాలయ్య బాబు గారు ఆన్ స్క్రీన్స్ మీద రిప్రజెంటేషన్ బాగుంటుంది కాబట్టి ఇంక ఈ యొక్క లుక్లో ఆ యొక్క హైలీ వోల్టేజ్ డైలాగ్స్ని డెలివరీ చేసేటప్పుడు మోర్ ఆడియన్స్ అనేవి ఎంగేజ్ అయిపోతారు. ఎందుకంటే ఆ యొక్క బ్యాక్గ్రౌండ్ స్కోర్ తమన్ ఇస్తారు కాబట్టి. అండ్ మెయిన్లీ ఈ మూవీకి సంబంధించినటువంటి కంప్లీట్ సాంగ్ అనేది మనకి నవంబర్ ఫోర్టీన్త్ రిలీజ్ చేస్తారు. సో దీని కంప్లీట్ సాంగ్ వచ్చిన తర్వాత ఇంకేమైనా మెజారిటీ ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నా కానీ తప్పకుండా మనం అయితే మాట్లాడుకుందాం. అండ్ అలాగే ఈ వీడియోతో పాటు ఇంకా మోరన్ని ఆడియోస్ కానీ మీ అందరికీ అఖండ ప్లేలిస్ట్లో అవైలబుల్లో ఉంటాయి అఖండ మూవీకి సంబంధించినటువంటి కంప్లీట్ వీడియోస్ని. అండ్ మన ఛానల్లో వచ్చే రెగ్యులర్లీ రివ్యూస్ కానివ్వండి, trailer reviews, trailer break downs కానివ్వండి, interesting movie updates and mainly ఏ ఛానల్లో దొరికిన ఒక మెయిన్ కంటెంట్ మన ఛానల్ అయితే మూవీకి సంబంధించిన రూమర్స్ కూడా అయితే మన ఛానల్ అయితే రూమర్ అని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. అండ్ వీడియోస్ కూడా దాని మీద చేసుకుంటూ ఉంటాం కాబట్టి సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. ఎందుకంటే నేను చేసిన క్విక్ రివ్యూస్ అనేవి మీకు కంప్లీట్లీ క్విక్గా అయితే మీరు అయితే మీ నోటిఫికేషన్ ప్యానల్ నుంచి అయితే నన్ను అయితే వాచ్ చేయొచ్చు. అండ్ మెయిన్లీ కంప్లీట్లీ ఇప్పుడు దాకా వీడియో చూసినందుకు కంప్లీట్లీ మీరేమనుకున్నారు కింద కామెంట్ చేయడంలో తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేసుకుని వాళ్ళు ఇంకా ఉంటే వెంటనే ఛానల్ లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.